Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి స్వీట్ అండి, పచ్చి మామిడికాయతో హల్వా అండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. చూడండి, చాలా టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి ఈ హల్వా అనేది. కుక్కర్లో చేసుకుంటామండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, దానికి కావాల్సినవి రెండు పచ్చి మామిడికాయలను అయితే తీసుకున్నానండి. చూడండి, గ్రీన్ కలర్ మామిడికాయలండి, రెండు పచ్చివి అయితే తీసుకున్నాను. రెండిట్లకి సరిపడా ఒక పావు కేజీ అయితే నేను బెల్లాన్ని తీసుకున్నానండి. ఇదిగోండి, కొంచెం అయితే కారం వేస్తామండి, ఒక చిటికెడు కొంచెం కారం వేస్తే చాలా బాగుంటుందండి. పులుపు తీపి అయితే కొంచెం కారం వేస్తే చాలా బాగుంటుందండి. స్వీటు స్వీట్ కరెక్ట్గా ఉండటానికైతే ఒక చిటికెడు అయితే ఉప్పు వేస్తామండి. స్వీట్ పడుతుందండి. ఏ స్వీట్లలోనైనా కొంచెం సాల్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు పచ్చి మామిడికాయలు ఉంటే అప్పటికప్పుడు టెన్ మినిట్స్లోనే చేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెండు పచ్చి మామిడికాయలను అయితే పీల్ అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే పీల్ తీసుకోవాలండి. తురుముకోవాలండి పచ్చి మామిడికాయలని. ఈ రెండిట్లను తురుముకొని ఇవైతే కొట్టి పెట్టుకుందామండి. కొంచెం అయితే ఇదే ఇది కూడా కొంచెం తురుముకుందామండి. లావుగా ఇది గడ్డలాగా ఉంది కదండి, కొంచెం తురుముకొని అయితే పెట్టుకుందామండి. చూడండి, ఇట్లా పచ్చి మామిడికాయనైతే ఇట్లా పొడవుగా తురుము తురుమైతే పెట్టుకున్నానండి. పెద్ద పళ్ళు ఉంటాయి కదండి, ఆ పళ్ళతోనైతే నేను తురుమైతే పెట్టుకున్నానండి. చూడండి, నాకైతే ఇంత పెద్ద కప్పు అయితే అయిందండి. కరెక్ట్ కాయలు కొలత తీసుకోండి. నేను రెండు కాయలతోనే రెండు కాయలకైతే నేను పావు కేజీ తీసుకున్నాను కదండి. అదే ఒక్క కాయ తీసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. చూడండి, ఈ హల్వా అనేది ఒక వన్ వీక్ వరకు కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కానీ మనం ఇంత టేస్ట్గా ఉంటుంది కదండి, ఒక్కరోజే అయిపోతుంది, ఫ్రిడ్జ్ దాకా కూడా పోదండి, అంత టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేస్తాను. చూడండి, ఇట్లా తురిమి పెట్టుకుని ఇదిగోండి బెల్లాన్ని కూడా ఇట్లా దంచుకొని పెట్టుకున్నానండి. దీంట్లో ఏమైనా డస్ట్ ఇట్లాంటి చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి అనుకుంటే ఒక్క చుక్క వాటర్ పోసుకొని కరిగించుకుందామండి. బెల్లంలో ఎట్లయినా ఏదైనా డస్ట్ కానీ ఏదైనా రాళ్ళు ఉంటాయండి, ఖచ్చితంగా అయితే వడపోసుకొని తీసుకుందామండి. చూడండి, చిన్న గ్లాస్ అండి, నేను వాటర్ అయితే పోస్తున్నాను, కరిగించుకుందామండి. కప్పు కొలతలలో కావాలంటేనండి ఒక కప్పుకి ముప్పావు కప్పు దాకా వేసుకోండి బెల్లము, ఎందుకంటే పుల్లంగా ఉంటుంది కదండి, ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుందండి. బెల్లం మడుకు తగ్గించి వేసుకోవద్దండి, కప్పుకు కప్పు వేసుకున్నా బాగానే ఉంటుంది. ఎక్కువ స్వీట్ వద్దనుకుంటే ముప్పావు కప్పు వేసుకోండి కప్పు కొలతలతోనైతే. కాయలతో నేను అట్లనండి, మనకి ఇత్తనము పైన తోలు పోతుంది కదండి, దాన్ని కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేను దీనికోసం అయితే హల్వా కోసం అయితే ఒక కుక్కర్ని అయితే తీసుకున్నానండి. తురుము పెట్టుకున్న మామిడికాయనైతే పచ్చి మామిడికాయనైతే వేసేసుకుందామండి. ఇది పచ్చి మామిడికాయ మామిడికాయనండి, నాకు లైట్గా పండిందండి. పచ్చి మామిడికాయ ఉన్నా వేసుకోండి. నాది లైట్గా పండేటప్పటికి ఇట్లా వచ్చిందండి. నేనైతే తీసుకుంది పచ్చి మామిడికాయను. ఇదిగోండి, దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. ఒక చిటికెడు సాల్ట్. చూడండి, కొంచెం అయితే కారం వేసుకుందాము. చూడండి, ఒక్క చిటికెడేనండి కారం కూడా. బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదండి, ఇట్లా వంపేసుకుందామండి. పావు కేజీ అండి నేను బెల్లాన్ని తీసుకుంది. ఇట్లా మొత్తాన్ని ఇట్లా వంపేసుకోవాలి. చూడండి, అడుగున ఎట్లా కొంచెం డస్ట్ లాగా ఉంది చూడండి. ఇట్లా ఎప్పుడైనా బెల్లాన్ని ఇట్లానే వడగట్టుకోండి. ఏదైనా డస్ట్ ఖచ్చితంగా ఉంటుందండి. చిన్న చిన్న రాళ్ళు కానీ ఉసుకలు లాంటివి కానీ ఏ ఒకటి ఉంటాయండి. ఇట్లా మటుకు వడగట్టుకోండి. చూడండి, ఇదిగోండి బెల్లాన్ని కొంచెం కారం కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకున్నాం కదండి మామిడికాయ. ఒక్కసారి కలుపుకుందాము. చూడండి, ఒక్కసారి కలుపుకుందాం. ఇట్లా మొత్తాన్ని ఒక్కసారి కలుపుకున్నాం కదండి. మూత పెట్టేసి త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. చూడండి, త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. ఇదిగోండి, మూత అయితే పెట్టేశాను. స్టవ్ మీద పెట్టుకొని త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి. కుక్కర్ని అయితే పెట్టుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. చూడండి, త్రీ విజిల్స్ అయితే వచ్చాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి చూపిస్తానండి. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. తీసి చూపిస్తాను. చూడండి, మన హల్వా ఎంత బాగా రెడీ అయిందో. చూడండి, చూడటానికే కాదండి, మన హల్వా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఏంది హల్వాలో కారం వేశారని అడగొద్దండి. ఒక్క పులుపు కదండి మామిడికాయ, ఒక్క చిటికెడు వేసుకుంటే కారం మీకు కారం వేసినట్లు కూడా ఏమనిపించదండి. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఒక్క చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు మటుకు కారం వేయండి ఖచ్చితంగా హల్వాలో. తర్వాత మీరే కామెంట్ చేస్తారు చాలా బాగుందని. అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి మటుకు నేను చేసిన విధంగా చేసి చూడండి మామిడికాయ హల్వా. పదే పదే పిల్లలు కూడా అడుగుతారు మళ్ళీ మళ్ళీ చేయమని, అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. చూడండి, ఎంత జ్యూసీ ఎంత ఎంతలా ఉందో చూడండి, ఎంత జ్యూసీగా ఉందో. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ఇట్లనే ఈ విధంగానే చేసి పిల్లలకైతే ఒక్కసారి పెట్టండి. అమ్మ మళ్ళీ పదే పదే చేయమని అయితే ఖచ్చితంగా అడుగుతారండి. అంత టేస్ట్గా అయితే ఉంటుందండి మన హల్వా. చూడండి, కొంచెం కూడా అడుగు పట్టకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఎంత జ్యూసీగా వచ్చిందో. ఇదిగోండి, వేరే ప్లేట్లోకి అయితే వేసేసాను, వేరే బౌల్లోకి అయితే వేసేసాను. చూడండి మన జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. పచ్చి మామిడికాయతో హల్వా అండి, చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగానే ఒక్కసారి చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.